ప్రపంచ శాంతి ప్రభువైన యేసుక్రీస్తు లోకంలో అవతరించాడని తెలంగాణ రాష్ట్ర మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు అన్నారు. క్రైస్తవులంతా గొప్పగా జరుపుకునే పండుగ క్రిస్మస్ అని అన్నారు. స్థానిక నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో క్రిస్మస్ ఘంటాట సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. డిసెంబర్ మాసంలో క్రైస్తవులంతా గొప్పగా జరుపుకునే పండుగ క్రిస్మస్ అని, ప్రపంచ శాంతితో పాటు సమానత్వాన్ని బోధించేందుకు క్రీస్తు ఎంతగానో పాటుపడ్డారని చెప్పారు. నల్లగొండ పట్టణంలో క్రిస్మస్ ఘంటాట ప్రదర్శనను నిర్వహించడం అభినందనీయమన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా క్రైస్తవుల సమస్యల సాధన కోసం కృషి చేస్తుందని చెప్పారు. రాబోవు రోజులలో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన సియాన్ యూత్ సభ్యులకు కోరారు. అనంతరం క్రిస్మస్ కేకును కట్ చేసి పంచిపెట్టారు. 100 మంది కళాకారులచే క్రిస్మస్ పర్వదినాన్ని వివరిస్తూ నిర్వహించిన ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో సిఆర్ యూత్ సభ్యులు ప్రేమ్ కుమార్, ప్రదీప్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రేకల భద్రాద్రి, పాస్టర్లు Isaac Ram, Moses, Samarpan Kumar, David Raju, Christmas contact సభ్యులు హిమచంద్, సురేష్, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.